మాజీ మంత్రి విడదల రజని విషయంలో స్పీడ్ పెంచారు పసుమర్రు రైతులు. అయితే నిన్న ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావుని కలిసిన రైతులు ఇవాళ ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. విడదల రజనిపై చర్యలు తీసుకొని న్యాయం చేయాలని కోరారు.
మాజీ మంత్రి విడదల రజినీపై పోలీసులకు చిలకలూరిపేట నియోజకవర్గానికి చెందిన పసుమర్రు రైతులు ఫిర్యాదు చేశారు. పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గును కలిసి కంప్లైంట్ ఇచ్చారు పసుమర్రు రైతులు. జగనన్న కాలనీ పేరు మీద తమ గ్రామంలో రెండు వందల ఎకరాలు సేకరించారని, తమ నుంచి కొన్న ఒక్కో ఎకరానికి రెండున్నర లక్షలు లంచం తీసుకున్నారని ఆరోపించారు రైతులు. ఫేజ్ల వారీగా భూమిని కొన్న రజనీ ఒక ఫస్ట్ ఫేజ్లోనే రైతుల నుంచి కోటి రూపాయలు కలెక్ట్ చేశారని ఆరోపించారు. రజనీ, ఆమె పీఏ, బంధువు గోపి డబ్బు వసూలు చేశారని చెప్పారు పసుమర్రు రైతులు. మధ్యవర్తిగా పసుమర్రుకు చెందిన ఉమామహేశ్వరరావు ద్వారా చెక్కులు, క్యాష్ తీసుకున్నారని వివరించారు. కేసుకు సంబంధించి రైతుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న ఎస్పీ విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
అప్పుడు మమ్మల్ని భయపెట్టి, మీరు ఏదైనా ఎక్కువగా మాట్లాడితే మీ మీద కేసులు పెడతామని చెప్పి భయపెట్టి మమ్మల్ని మాట్లాడకుండా చేశారు. ఈరోజు మేము మా పుల్లారావు గారిని కలవటం జరిగింది. సరే, మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి, నేను కూడా మాట్లాడతానని చెప్పి ఉన్నారు. కాబట్టి మేము ఎస్పీ గారిని కలిసాము. వారు మాకు న్యాయం చేస్తామని చెప్పారు.
జగనన్న కాలనీలో జరిగిన అవినీతిని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పసుమర్రు రైతులకు న్యాయం చేస్తానని మాటిచ్చారు ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు.